అందరికీ నమస్తే. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి నవల. శీర్షిక అంతర్ధానమైన అందగత్తె. చివరి భాగం. అతని తల బల్ల మీద ఆనించి గదిలో నుంచి పారిపోయింది. ఆ కంగారులో వైకుంఠం రాసిన ఉత్తరము, నెక్లెసు ఆ గదిలోనే మర్చిపోయింది. ఇది ప్రాసిక్యూషన్ కేసు. ముద్దాయి వైకుంఠాన్ని హత్య చేయటానికి తగిన కారణం చూపించాము. హత్య జరిగిన సమయంలో ముద్దాయి హత్యా ప్రదేశానికి వెళ్ళిందని నాగప్ప సాక్ష్యం ద్వారా రుజువు చేశాము. హత్య జరిగిన గదిలోనికి వెళ్ళిందని ఆమె వేలిముద్రల ద్వారా రుజువైంది. ఆమె హంతకురాలని మరొక గట్టి నిదర్శనం ఆమె చేతి మీద రక్తం ఉండటం. ప్రత్యక్షంగా ఎవరో చూసి చెప్పినంత బలమైన సాక్ష్యం ప్రవేశపెట్టాము అంటూ ప్రాసిక్యూటర్ ఉపన్యాసాన్ని ముగించాడు. విశాలాక్షి లేచి వెళ్ళి మెజిస్ట్రేటు బల్లకి ఎదురుగా నిలుచున్నది. ఒకసారి కోర్టంతా కలయ చూసి, your honour, ముద్దాయి దోషి అని ప్రాసిక్యూషన్ రుజువు చేయలేదని నా అభిప్రాయం. ముఖ్యమైన ఒక అంశాన్ని ప్రాసిక్యూషన్ విచారించకుండా వదిలేశారు. మంగళవారం రాత్రి ముద్దాయి వైకుంఠం గదిలోనికి వెళ్ళిందని, షెడ్డు తలుపు తెరుచుకుని పారిపోయిందని ప్రాసిక్యూషను అన్నారు. ఆ వాదన అంగీకరించినా కూడా ముద్దాయి వైకుంఠం గదిలోనికి వెళ్ళిన తర్వాత వైకుంఠం గదికి ఇంటికి మధ్య ఉన్న తలుపుకు ఇంటి వైపున ఎవరు గడియపెట్టి తాళం వేశారు, అలా ఎందుకు వేశారు అనే ప్రశ్నలకి సమాధానం చెప్పలేదు. అలాగే హత్య జరిగిన రాత్రి ముద్దాయి హత్య చేసి ఇంట్లోనికి పరిగెత్తి ఉంటే ఇంటికి వైకుంఠం గదికి మధ్య ఉన్న తలుపును తెరిచి ఉండాలి కదా. ఎప్పుడూ తాళం పెట్టి ఉండే ఆ తలుపు ఎవరు ఎందుకు ఆ రాత్రి తెరిచారు? ముద్దాయి ఇంట్లోనికి వచ్చిన తర్వాత ఆ తలుపు ఎవరో గడియపెట్టి తాళం వేసి ఉండాలి కదా. ఆ పని చేసిందెవరు? ప్రాసిక్యూషన్ ఈ ప్రశ్నలకి తమ వాదనలో ఎటువంటి సమాధానాలు ఇవ్వలేదు. ఆ తలుపులు ఎవరు తెరిచినది, ఎవరు మళ్ళీ మూసినది డిఫెన్సు రుజువు చేయనవసరం లేదు. ముద్దాయి ఆ పని చేయలేదని డిఫెన్సు నిరూపిస్తే చాలు. ప్రాసిక్యూషన్ సాక్ష్యంలోనే అది రుజువైంది. మంగళవారం రాత్రి ముద్దాయి పారిపోయాక ఎవరో షెడ్డులోనికి వెళ్లే తలుపు ఇంటివైపు గడియపెట్టి తాళం వేసి ఉండాలి. హత్య జరిగిన రాత్రి కూడా ఎవరు ఆ తలుపు తెరిచి ఉండాలి. ముద్దాయి ఇంట్లోనికి పరిగెత్తిన తర్వాత ఆ తలుపు మళ్ళీ గడియపెట్టి తాళం వేసి ఉండాలి.
ముద్దాయిని అరెస్టు చేసిన తర్వాత ఆమె ప్రమాణపూర్వకంగా ఒక వాంగ్మూలం రాసి ఇచ్చింది. ఆ వాంగ్మూలంలో ఏం జరిగింది ఆమె చెప్పింది. ఆమె చెప్పినట్లు జరగలేదని, ఆమె హత్య చేసిందని రుజువు చేసే సాక్ష్యం ఏమీ ప్రాసిక్యూషన్ ప్రవేశపెట్టలేదు. ముద్దాయి శీలాన్ని గురించి ప్రాసిక్యూషన్ నీలాపనిందలు వేసింది. వైకుంఠంతో ఆమెకు సంబంధం ఉన్నదని సూచించింది. అందువల్లే వైకుంఠానికి దగ్గరగా వెళ్ళి కావలించుకున్నట్లు నటించి అతన్ని హత్య చేసిందన్నారు. ఈ వాదన నిజానిజాలతో నిమిత్తం లేకుండా చేసిన వాదన అని కోర్టు వారికి నేను విన్నవించుకుంటున్నాను. ముద్దాయి బుధవారం రాత్రి రిక్షా ఎక్కి వైకుంఠం ఉన్న గదికి వెళ్ళిన మాట నిజం. వైకుంఠం రాసిన ఉత్తరాన్ని చూసి బెదిరి అతన్ని తన రహస్యం బయటపెట్టవద్దని వేడుకోవటానికి వెళ్ళింది. కానీ వైకుంఠాన్ని హత్య చేయాలనే ఉద్దేశంతో వెళ్ళలేదు. అతన్ని హత్య కూడా చేయలేదు. ఆమె చేసిన నేరమల్లా చీకట్లో వైకుంఠం గదిలోనికి వెళ్ళటమే. చూడకుండా వైకుంఠాన్ని తాకింది. అతని ఛాతీ మీద నుంచి కారుతున్న రక్తం ముద్దాయి చేతికి అతుక్కున్నది. చేతి నుంచి చీరకి అతుక్కున్నది. అంతే. అసలు ఏం జరిగింది ముద్దాయి చెబుతుంది అన్నది విశాలాక్షి. శశికళని మధ్య మధ్య ప్రశ్నలు వేస్తూ ఆమె ద్వారా కోర్టుకి జరిగిందంతా చెప్పించింది విశాలాక్షి. ప్రాసిక్యూటర్ శశికళని క్రాస్ పరీక్ష చేశాడు. కానీ ఆమె తొణక్కుండా జవాబులు చెప్పింది. ముద్దాయి అబద్ధాలు చెబుతున్నదని ప్రాసిక్యూటర్ రుజువు చేయలేకపోయాడు. తర్వాత సాక్షిగా లేడీ డాక్టర్ మిసెస్ జాన్సన్ని బోనెక్కించింది. డాక్టర్, ముద్దాయి శశికళని మీరు పరీక్ష చేశారా? అడిగింది విశాలాక్షి. అవును, చేశాను. ఎప్పుడు చేశారు? ఇవాళ పొద్దున్న. పరీక్ష చేయమని మిమ్మల్ని ఎవరు కోరారు? మీరే. దేనికోసం పరీక్ష చేశారు? ఆమె కన్య అవునా కాదా అనే విషయం మెడికల్ ఎగ్జామినేషన్ ద్వారా తెలుసుకునేందుకు పరీక్షించాను. ఏం తెలిసింది మీకు? ఆమె కన్యే అని, ఆమెకింతవరకు శారీరకంగా ఏ పురుషుడితోనూ సంబంధం లేదని తెలిసింది. కోర్టులో సంచలనం కలిగింది. అందరూ ఒకసారి ముద్దాయిని, డాక్టర్ని, విశాలాక్షిని చూశారు. క్రాసు పరీక్ష చేయవచ్చన్నది విశాలాక్షి. ప్రాసిక్యూటర్ బలరామరెడ్డి చికాకుతో చూశాడు సాక్షిని. ఒక స్త్రీ కన్య అయినది కానిది మెడికల్ ఎగ్జామినేషన్ వల్ల తెలుస్తుందా? అడిగాడు. కన్య అయిన విషయం నిశ్చయంగా తెలుస్తుంది. కానీ విషయం నిశ్చయంగా చెప్పలేము. ముద్దాయి కన్య అని మీరు నిశ్చయంగా చెప్పగలరా? అవును, నిశ్చయంగా చెప్పగలను అన్నది లేడీ డాక్టర్.
ఇక క్రాసు పరీక్ష చేసిన కొద్దీ తన కేసుకే నష్టమని ప్రాసిక్యూటర్ కూర్చున్నాడు. విశాలాక్షి మళ్ళీ ఒకసారి కోర్టంతా కలయి చూసింది. అప్పుడే కోర్టులోనికి హడావిడిగా వస్తున్న మధుని చూసి ఆమె మొహం వికసించింది. మధు నిలబడ్డ వైపు వెళ్ళింది. మధు విశాలాక్షికి 2 కవర్లు అందించాడు. చెవిలో ఏదో చెప్పాడు. విశాలాక్షి తల ఊపి తన స్థానంలోనికి వచ్చి కృష్ణవేణిని సాక్షిగా పిలిచింది. ఆగస్టు 18వ తేదీ రాత్రి 12 గంటల ప్రాంతంలో మీరు ఏం చేస్తున్నారు? అడిగింది విశాలాక్షి సాక్షిని. నిద్రపోతున్నాను. మీ గదిలోనేనా? అవును. ముద్దాయి వాంగ్మూలం విన్నారా? విన్నాను. వైకుంఠం గదిలో మిమ్మల్ని చూశానని చెప్పింది. దానికి మీరేం సమాధానం చెబుతారు? అంతా అబద్ధం. వైకుంఠం గదికి మీ ఇంటికి మధ్య ఉన్న తలుపు తాళం చెవులు ఎవరి వద్ద ఉంటాయి? ఏమో, మా వారు తలుపు తాళం వేయించి చెవులు ఎక్కడో పెట్టారు. మేమెవ్వరమూ వాటి విషయం పట్టించుకోలేదు. మీ దగ్గర ఆ తాళం చెవి లేదా? లేదు. విశాలాక్షి మధు ఇచ్చిన కవర్లోంచి తాళం చెవి ఒకటి తీసి, ఈ తాళం చెవి చూసి చెప్పండి, ఇది ఆ తాళం చెవేనా? అడిగింది. కృష్ణవేణి మొహం ఎర్రనైంది. ఏమో అన్నది. మీ బీరువా సొరుగులో కాగితం కింద ఈ చెవి కనిపించిందంటే దానికి మీరేం సమాధానం చెబుతారు? అబద్ధం. విశాలాక్షి ఆ తాళం చెవిని డిఫెన్స్ ఎగ్జిబిట్ ఏగా దాఖలు చేసింది. బుధవారం ఆగస్టు 19వ తేదీన మీరు పారగన్ థియేటర్కి వెళ్ళారా? అడిగింది సాక్షిని. ఏమో, జ్ఞాపకం లేదు నాకు. ఆగస్టు 18వ తేదీన మీరు మహాబలిపురం వెళ్ళి టూరిస్ట్ హోంలో దిగారా? అవును. మీ కూడా ఎవరెవరున్నారు? ఎవరూ లేరు. డ్రైవర్ వైకుంఠం లేడా? ఉన్నాడు, కారు డ్రైవ్ చేశాడు. మహాబలిపురం ఎందుకెళ్లారు మీరు? ఊరికనే. విశాలాక్షి అంతే అన్నది. ప్రాసిక్యూటర్ క్రాసు పరీక్ష చేయలేదు. తర్వాత డిఫెన్స్ సాక్షిగా పారగన్ థియేటర్ బుకింగ్ క్లర్క్ బోనెక్కాడు. ఆగస్టు 19వ తేదీ కృష్ణవేణి తన వద్దకు వచ్చి ఒక స్త్రీ ఆనవాలు చెప్పి అంతకు ముందు రోజు ఆమె సినిమా చూడటానికి వచ్చిందా అని, ఎవరితో వచ్చిందని అడిగిందని చెప్పాడు. మీరేం చెప్పారు? ఆమె చెప్పిన ఆనవాళ్లున్న స్త్రీ అంతకు ముందు రోజు సినిమాకు వచ్చిందని నేను చెప్పాను.
ఒకసారి కోర్టులో జనాన్ని చూసి, ఆ ఆనవాళ్లున్న అమ్మాయి ఇక్కడున్నదేమో చూసి చెప్పండి అన్నది విశాలాక్షి. బుకింగ్ క్లర్క్ 2 నిమిషాలు అందర్నీ పరీక్షగా చూసి ఊర్మిళని చూపించాడు. తర్వాత గేటు దగ్గరున్న మనిషిని బోనెక్కించింది విశాలాక్షి. ఊర్మిళతో పాటు వైకుంఠం కూడా థియేటర్లోనికి వెళ్ళాడని, ఊర్మిళ పక్కన కూర్చున్నాడని, ఆ విషయమే కృష్ణవేణి అడిగిందని, తను మొత్తం విషయమంతా చెప్పానని సాక్ష్యం చెప్పాడతను. డిఫెన్స్ సాక్షిగా రంగమ్మని పిలిచింది విశాలాక్షి. ఈ తాళం కప్ప మీరు ఎప్పుడైనా చూశారా? చూశాను. వైకుంఠం గదికి ధర్మారావు గారి ఇంటికి మధ్య ఉన్న తలుపుకి వేసిన తాళం కప్ప ఇది. ఆ విషయం నిశ్చయంగా ఎలా చెప్పగలిగారు మీరు? పొద్దున్న కేసు విచారణ జరుగుతూ ఉండగా మధు అనే ఒక ఆయన నన్ను పిలిచి తను కూడా ధర్మారావు గారింటికి తీసుకెళ్లాడు. ఇంట్లో నౌకర్లు తప్ప ఇంకెవరూ లేరు. అప్పుడు నా సమక్షంలోనే ఆయన తలుపుకి వేసి ఉన్న ఈ తాళం తీసి దాని మీద నా చేత గుర్తు పెట్టించారు అని చెప్పింది రంగమ్మ. ఆ తాళాన్ని డిఫెన్స్ ఎగ్జిబిట్ బిగా దాఖలు చేసింది విశాలాక్షి. ప్రాసిక్యూటర్ క్రాసు పరీక్ష చేయలేదు. విశాలాక్షి ఏం నిరూపించబోతున్నదో ఆయనకు అర్థం కాక చూస్తూ కూర్చున్నాడు. తర్వాత విశాలాక్షి ఊర్మిళని బోనెక్కించింది. ఆగస్టు 18వ తేదీ వైకుంఠంతో సినిమాకి వెళ్ళావా నువ్వు? అడిగింది. వెళ్ళాను. వైకుంఠం గదికి ఇంటికి మధ్య ఉన్న తలుపు తాళం చెవి నీ వద్దనే ఉన్నదా? లేదు. విశాలాక్షి మధు ఇచ్చిన రెండో కవర్లో నుంచి తాళం చెవి ఒకటి తీసి, ఈ తాళం చెవి నువ్వు ఎప్పుడైనా చూశావా? అడిగి ఎగ్జిబిట్ సిగా దాన్ని దాఖలు చేసింది. లేదు అన్నది ఊర్మిళ. తన సాక్షులని తనే క్రాసు పరీక్ష చేస్తున్నదని ప్రాసిక్యూటర్ అభ్యంతరం చెప్పాడు. కానీ ఆ సాక్షులు డిఫెన్స్కు ప్రతికూల సాక్షులు కనుక కోర్టువారు తన వేసే ప్రశ్నలు ఆమోదించవలసినదని విశాలాక్షి కోర్టు వారిని అడిగింది. అభ్యంతరం త్రోసిపుచ్చాడు మెజిస్ట్రేటు. తర్వాత వేలుముద్రల నిపుణుణ్ణి విశాలాక్షి బోనెక్కించింది. ఎగ్జిబిట్ ఏ సీలుగా దాఖలు చేసిన 2 తాళం చెవులను ఇచ్చి, వీటిని వేలుముద్రల కోసం పరీక్షించారా మీరు? అడిగింది విశాలాక్షి. పరీక్షించాను. వేలిముద్రలు ఏమైనా కనిపించాయా వాటి మీద? కనిపించాయి. విశాలాక్షి అతనికి 2 ఫోటోలు అందించింది. ఈ ఫోటోలు ఆ తాళం చెవి మీద ఉన్న వేలిముద్రల ఫోటోలేనా? అడిగింది. అవును. మీరు ముద్దాయి వేలిముద్రలు పరీక్ష చేశారా? చేశాను. ఈ 2 ఫోటోలలో దేని మీదైనా ముద్దాయి వేలిముద్రలు పోలిన ముద్రలున్నాయా? లేవు.
మరి ఈ వేలిముద్రలు ఎవరివో చెప్పగలరా? అడిగింది విశాలాక్షి. ఎగ్జిబిట్ ఏగా దాఖలు చేయబడ్డ తాళం చెవి మీద వేలిముద్రలు కృష్ణవేణమ్మవి. ఎగ్జిబిట్ సిగా దాఖలు చేయబడ్డ తాళం చెవి మీద వేలిముద్రలు ఊర్మిళవి అని అంటూ ఉండగా ప్రాసిక్యూటర్ లేచి అభ్యంతరం, అభ్యంతరం అని అరిచాడు. కోర్టులో గోల ప్రారంభమైంది. ప్రాసిక్యూటర్ మాటలు ఆ గోలలో వినిపించలేదు. మెజిస్ట్రేటు బల్ల మీద కొట్టి, నిశ్శబ్దం, గొడవ చేస్తే అందర్నీ కోర్టులో నుంచి పంపించివేస్తాను అని అరిచాడు. తర్వాత గడియారం వంక చూసి, కేసు రేపటికి వాయిదా వేస్తున్నాను అన్నాడు. విశాలాక్షి కారెక్కబోతూ ఉండగా ఇన్స్పెక్టర్ కృష్ణమూర్తి హడావిడిగా పరిగెట్టుకుంటూ వచ్చి, మీతో మాట్లాడాలట అన్నాడు. ఎవరు? ప్రాసిక్యూటర్ బలరామరెడ్డి. నేనింకో గంట దాకా ఛాంబర్లో ఉంటాను, రండి అన్నది విశాలాక్షి నవ్వుతూ. విశాలాక్షి ఛాంబర్స్ కన్సల్టింగ్ రూంలో మధు, శ్రీరామ్, భారతి కూర్చున్నారు. ఇన్స్పెక్టరు, ప్రాసిక్యూటరు ఎందుకు వస్తామన్నారు? అడిగాడు మధు. శశికళ మీద కేసు ఉపసంహరించుకుంటామని, హత్య ఎవరు చేసింది రుజువు చేసే సాక్ష్యం ఇంకా ఏమైనా ఉంటే చెప్పమని అడగటానికి అన్నది విశాలాక్షి. శశికళ మీద కేసు ఉపసంహరించుకుంటున్నారా? శ్రీరామ్ ఆశ్చర్యంగా అడిగాడు. ఉపసంహరించుకోకపోతే మెజిస్ట్రేటు కేసు కొట్టేస్తాడు అన్నది విశాలాక్షి. విశాలాక్షి అరగంట కాచుకునున్నది. ప్రాసిక్యూటర్ కానీ ఇన్స్పెక్టర్ కానీ రాలేదు. శ్రీరామ్ మొహం వేలేశాడు. వాళ్ళు రాలేదు అన్నాడు దీనంగా. ఇంతలో బల్ల మీద టెలిఫోన్ మోగింది. హలో, విశాలాక్షి స్పీకింగ్ అని 10 నిమిషాల సేపు అంటూ విని thanks అని టెలిఫోన్ పెట్టేసింది విశాలాక్షి. ఎవరది? అడిగాడు మధు. ఇన్స్పెక్టర్ కృష్ణమూర్తి. ఎందుకు రాలేదట? అడిగాడు శ్రీరామ్. కృష్ణవేణి ఇన్స్పెక్టర్ని కలుసుకుని తనే వైకుంఠాన్ని హత్య చేశానని ఒప్పుకున్నదట అన్నది విశాలాక్షి నిట్టూరుస్తూ. కృష్ణవేణా అన్నాడు శ్రీరామ్. అవును, తన కూతురు ఊర్మిళతో కూడా వైకుంఠం ప్రణయం సాగిస్తున్నాడని తెలిసేటప్పటికీ కృష్ణవేణికి చాలా కోపం వచ్చిందట. అది ఈర్ష్య కాదు, తన కూతురి జీవితం నాశనం చేయి చూసినందుకు వైకుంఠం మీద కసి వచ్చింది. పెళ్ళైనా తను వైకుంఠంతో సంబంధం పెట్టుకోవటం అంత అపాయం కాదు, కానీ పెళ్లి కాని తన కూతుర్ని చెడగొట్ట చూశాడని కోపం వచ్చిందట. వైకుంఠం సంగతి ఆమె కన్నా ఎవరికి బాగా తెలుస్తుంది? ఆ రాత్రి తనే వెళ్ళి వైకుంఠాన్ని కత్తితో పొడిచిందట.
అలా పొడిచిన మరుక్షణం ఎవరో షెడ్డు తలుపు తెరుచుకుని లోపలికి వస్తున్నట్లు చప్పుడయ్యి బీరువా వెనకాల దాక్కున్నదట. శశికళ వచ్చి వైకుంఠాన్ని పిలిచి శవాన్ని ముట్టుకుని బెదిరి ఇంటివైపు పరిగెత్తిందట. ఆమె వెనకే కృష్ణవేణి వెళ్ళి చూస్తే శశికళ తలుపు దగ్గర పడిపోయి ఉన్నదట. శశికళను ఎత్తుకుని తీసుకువెళ్ళి ఆమె గదిలో పడుకోబెట్టి తిరిగి వైకుంఠం గదిలోనికి వెళ్ళి అతన్ని బల్ల వైపుకు తిప్పి అతని చేతి కింద నెక్లెస్ పెట్టి తలుపు తాళం వేసి వెళ్ళి పడుకున్నదట. నెక్లెసా? ఎందుకు అక్కడ పెట్టింది? అడిగాడు శ్రీరామ్. అంతకు ముందు రాత్రి శశికళ తనని వైకుంఠాన్ని చూసింది కాబట్టి శశికళ మీద దొంగతనం ఆరోపిస్తే ఆమె మాటకి విలువ ఉండదని కృష్ణవేణి నెక్లెస్ను తనే దాచేసింది. శశికళ మీద పోలీస్ రిపోర్ట్ ఇచ్చింది. ఆ నెక్లెస్ శవం దగ్గర పడేస్తే హత్య చేసింది శశికళ అని అనుమానం కలుగుతుందని కృష్ణవేణి అనుకున్నది. అలాగే జరిగింది అన్నది విశాలాక్షి. ఆ నెక్లెస్లో రాళ్ళు నకిలీ రాళ్లని ఆమెకు తెలియదా? అడిగాడు శ్రీరామ్. తెలియదు. ధర్మారావు కొత్త కంపెనీ ప్రారంభించినప్పుడు అసలు నెక్లెస్ని ఒక స్నేహితుడి దగ్గర తాకట్టు పెట్టాడు. ఆ స్నేహితుడు అమెరికాకు వెళ్ళాడు. అతను తిరిగి రాగానే అసలు నెక్లెస్ తాకట్లోంచి విడిపించవచ్చుననుకున్నాడు. భర్తతో చెప్పకుండానే కృష్ణవేణమ్మ నెక్లెస్ పోయిందని ఇన్సూరెన్స్ కంపెనీకి ఫోన్ చేసింది. పోయింది నకిలీ నెక్లెస్ కావటం వల్ల ధర్మారావు క్లెయిమ్ని ఉపసంహరించుకున్నాడు. శశికళని శ్రీరామ్ అడగబోతూ ఉండగా మెజిస్ట్రేట్ ఆర్డర్ కోసం ఎదురుచూస్తున్నారు. ఇంకో గంటలో విడిచిపెడతారు. మీరు త్వరగా పెనిటెన్షియరీకి వెళ్ళండి అన్నది విశాలాక్షి. మళ్ళీ వచ్చి మీకు thanks చెబుతాము, నేను శశికళ అంటూ హడావిడిగా పరిగెత్తాడు శ్రీరామ్. నేను విశాలాక్షి ఈ రాత్రే బెంగళూరుకి వెళ్తున్నాము. మీరు శశికళ కూడా రండి, కాంటినెంటల్ హోటల్లో కలుసుకుందాం అని అరిచాడు మధు. సమాప్తం. అంతర్ధానమైన అందగత్తె నవల సమాప్తం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. మీరు లైక్ చేసి ఒక నలుగురికి నా వీడియోని షేర్ చేస్తే నాకు ఇంకొక 4 వీడియోలు చేయాలనే ఆసక్తి కలుగుతుంది. సో ప్లీజ్ నన్ను ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదములు. మీ ప్రసన్న.